మీ అందరికీ తెలిసిన విషయాలే. సింహాద్రి సత్యనారాయణ గారు 3 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాష్ట్రం అంతా దేవుడు మంత్రిగా, నిజాయితీపరుడిగా పేరున్న ఆయన బిడ్డ చంద్రశేఖర్ గారు ఇవాళ ఇక్కడ పార్లమెంటుకు పోటీ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు అడగటం, దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆయన ఆరోగ్యశ్రీ బోర్డు ఉంది కదా, దానికి సూచనలు, సలహాలు ఏది ఎట్లా నడపాలి హాస్పిటల్స్ అనే దానికి ఆ బోర్డులో ఆయన ఉండటం, ఆ పరిచయం 10 ఏళ్ళ నుంచి కొనసాగటం, దాంట్లో భాగంగానే ఇక్కడ జరిగిన పరిణామాల్లో ఆయన్ని ఎంపీగా తీసుకురావటం, ఆయన నన్ను ఉండాల్సిందేనంటే అట్లాగనే అన్నారు. ఇవాళ నేను మిమ్మల్ని అందరిని అడుగుతుంది ఏంటంటే, నేనైతే 2 లక్షల మెజారిటీతో గెలుస్తాను అనుకున్నాను. అంటే రాజకీయ అన్నట్టు ఏదో పెద్దగా 5 లక్షలు 6 లక్షలు అన్ని జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం అవ్వదు. 2 లక్షలతో గెలుస్తాను అనుకున్నాను.
మన నియోజకవర్గం లక్ష వస్తుందండి. మన నియోజకవర్గం లక్ష వస్తుంది.
అరే ఒక నిమిషం నన్ను మాట్లాడండి. ఓట్లే 1,60,000 అంత పోలవుతాయి, 1,70,000 ఇంకా నేను మెజారిటీ కావాలి మనకి.
అవునండి, 50,000 పడతాయి.
నేనేమనుకున్నానంటే ఆ 2 లక్షల మెజారిటీ వస్తుందని గట్టిగా నమ్ముతాను. కానీ ఇంకోటి కూడా ఆలోచించండి, నేను 100 ఓట్ల మెజారిటీ వచ్చినట్టు నేను గెలిచినట్టు అవుతుంది. ఎమ్మెల్యే వాడు 100 ఓట్ల మెజారిటీ వచ్చినా 200 ఓట్ల మెజారిటీ వచ్చినా గెలిచినట్టు అవుతుంది. కానీ ఎంపీకి 7 నియోజకవర్గాలు ఉంటాయి కనుక ఎక్కడన్నా ఏదన్నా పొరపాటు జరిగినా మన నియోజకవర్గం దాన్ని నిలబెట్టేటట్టుగా ఉండాలి. మన అవనిగడ్డ నియోజకవర్గం అత్యధిక మెజారిటీ, మొత్తం ఈ 7 నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ రావాలి. పోయినసారి మనకి 21,000 మెజారిటీ వచ్చింది. బాలశౌరి గారికి 19,000 వచ్చింది. పామర్రులో 31,000 మనకు మెజారిటీ వస్తే ఎమ్మెల్యేకి ఆయనకి 15,000 వచ్చింది బాలశౌరి గారికి. గుడివాడ నాని గారికి 19,000 మెజారిటీ వస్తే బాలశౌరి గారికి 751 మైనస్ వచ్చింది. 750 అంటే 20,000 తగ్గినాయి. అటువంటి పొరపాటు ఎక్కడా జరగదు ఈసారి. జరగకోకుండానే మంచిగా ఉంటుంది. పెనమలూరు అట్టకు తగ్గినాయి, పెడనలోను అట్టకు తగ్గినాయి, బందర్లోను తగ్గినాయి ఎంపీ గారికి. కానీ ఒకసారి మెజారిటీ వచ్చింది ఎంపీ గారికి, ఇంకోసాట ఎమ్మెల్యే కంటే ఎక్కడంటే గన్నవరం, ఆ గన్నవరంలో ఎమ్మెల్యే ఓడిపోయాడు. ఇవన్నీ జరిగిన పొరపాట్లు రకరకాలుగా జరిగినాయి. మనతో పాటే తిరుగుతా మనకు వ్యతిరేకి డబ్బులు చేతిలో పెడతాం, అది సాధ్యం కాదు. అది ఎవడో చెప్పడం, ఊరికి నేను తిరుగుతున్నా, ఆ పార్టీలో తిరుగుతున్నా, ఆ ఓటు ఒకటి వేయగలరు కానీ 100 మంది చెప్పాడు ఆ ఓటు ఆయన అల్లరి చేస్తారు, అది సాధ్యమే కాదు. అందుకని మనం ఏంటంటే ఇక్కడ నేను ప్రతిసారి మీకు చెప్తాను ఉంటా, ఏం చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీకి ఓటేయమని మనం అడగవసరం. మనం అడగాల్సింది ఏంటి, మన వాలంటీర్ కానీ సచివాలయ సిబ్బంది కానీ ఎవరన్నా ఆ ఇంటి ముందు తెలుగుదేశం జెండా ఉందా, ఆయన రమేష్ని తిడుతున్నాడా, లేకపోతే ఇంకొక ఆయన జనసేనలో ఉన్నాడా, ఆ జెండా ఇంటి ముందు కట్టాడా, మాట్లాడుతున్నాడు, ఎక్కడన్నా చూసారా? ఆ ఇంటికి సంక్షేమ పథకాలు వాళ్ళు అర్హులైతే రైతు భరోసాకి అర్హులైతే రైతు భరోసా చేసి పెట్టారు, లేదు పెన్షన్ వస్తుంటే పెన్షన్ చేసి పెట్టారు. ఇంత మంచి పనులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ అని ఎందుకు అడగాలి మనం? నీ ఇంటికి ఉపయోగపడిన జగన్మోహన్ రెడ్డి గారిని దీవించండి అని అడగచ్చు మనం. పార్టీ కూడా అడగవసరం. ఇవాళ చాలామంది రకరకాలుగా చెబుతున్నారు. ఆ ఇంట్లో కరుడు కట్టిన తెలుగుదేశం ఇంట్లో కూడా ఆ తల్లికి ఆ కొడుక్కి చదువు చెప్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే మా పెద్ద ఆయనకి హార్ట్ ఆపరేషన్ చేయించి పెట్టాడు రూపాయి ఖర్చు లేకుండా. ఇవన్నీ ఆ కుటుంబాల్లో ఉండే ప్రతి కుటుంబంలోనూ ఏదో ఒకటి ఉంది. ఆ కుటుంబాల ప్రేమ వాళ్ళకి పోల. మనం వల్ల చేయాల్సిందంటే ఏదైనా మర్చిపోతారు మనుషులు, గుర్తు చేయటమే. జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనుల్ని గుర్తు చేసేటట్టుగా మనం ముందుకెళ్ళాలా. ఆ ముందుకెళ్ళే దాంట్లో ఎట్లా అయితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తున్నామో చంద్రశేఖర్ గారి గురించి కూడా అట్లా చెప్పొచ్చు, వాళ్ళ నాన్నగారి గురించి అట్లా చెప్పొచ్చు. ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ 7 నియోజకవర్గాల కంటే మన నియోజకవర్గం ఖచ్చితంగా మెజారిటీ వస్తుంది, మెజారిటీ వస్తుంది. ఇంకో మాట చెప్తున్నా, అది గ్లాస్ గుర్తు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు పోటీ కానే కాదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే, ఏ పిచ్చి కథలో పిచ్చి రూల్స్ అట్టాగు ఇట్టాగు ఆడు వెళ్ళిపోయాడు ఈడు వెళ్ళిపోయాడు ఎవ్వరూ వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. ఇది పార్టీ పటిష్టంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకడో ఊగిసలాడడానికి 4 రోజులకి తప్పటికి ఏముండదు. నిన్న మోడీ గారు వచ్చారు. నేను పద్దాకు చెబుతున్నా, ఈ మధ్యన చంద్రబాబు నాయుడు గారు లాగి చూసుకుని మనం గెలవటం లేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ వాటేసుకున్నాడు, తెచ్చుకున్నాడు, లాగి చూసుకున్నాడు, బలం లేదు. సాల్లా మోడీ గారి దగ్గర పరిగెత్తాడు, ఆయన్ని కౌంట్ వేసుకున్నాడు, ఆయనే లాగి చూసుకున్నాడు సాల్లా. ఆ సర్వేర్లను అందరినీ కూర్చోబెట్టింది ఎందుకని మనం జగన్మోహన్ రెడ్డి గారితో పోటీకి వెళ్ళలేకపోతున్నాం, మనకి ఎందుకని తక్కువ వస్తున్నాయి చెప్పమని అందరినీ కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక క్రెడిబిలిటీ ఉంది, ఆయన చెప్పింది చెప్పినట్టు చేస్తాడు, ఈసారి కూడా ఏదైతే చెప్తాడో ఆయన మేనిఫెస్టోలో అయ్యే చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు అన్ని అబద్ధాలు చెప్తాడు, మోసకారి, ఎట్టా నమ్ముతాము అనే అభిప్రాయం మన మీద ఉంది, ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది. ఇది ఆ మంచి మూలంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న మంచి మూలంగా మనకి కామన్ మ్యాన్ మన తరపు రావట్లేదండి. ఒక కులమో లేకపోతే ఇంకొకళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తున్నారని చెప్పి ఆ రిపోర్ట్స్ వచ్చింది. దాన్ని ఏం చేయాలనుకున్నారంటే అందరం సంప్రదిస్తే క్యారెక్టర్ని దెబ్బ కొట్టండి జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని దెబ్బ కొట్టడానికి ఇవాళ ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారిని బటన్లు నొక్కి పేదవాడికి ఉపయోగపడుతున్నాడు అంటాం తప్ప తినేశాడని ఎవడం లేడు.
డబ్బులు తినేశాడు, కోట్లాది రూపాయలు కాల్ చేశాడు, ఎవరు బటన్ నొక్కి పేదవాడికి ఉపయోగపడుతున్నాడని చెప్తున్నాడు. అది కొట్టలేము. ఏం చేయాలంటే చెల్లిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అల్లరి చేయాలి. ఆ చెల్లిని తీసుకొచ్చి వాళ్ళు తిప్పుతున్నారు. ఇన్ని తిప్పినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారి ఎడల పేద ప్రజలందరూ చిత్తశుద్ధి ఉన్నారు. మీకు అందరికీ తెలిసిందే. అభివృద్ధి లేదంటున్నారు కదా, మీ ఇంటికాడ నుంచి బయటకు వచ్చి అటు చూస్తే ఏం కనపడుతుంది? సచివాలయం కనపడుతుంది. అటు తిరిగితే ఆర్బీకే కనపడుతుంది. ఇంకా కాస్త ముందుకెళ్తే ఒక ఎల్ఎస్ సెంటర్ కనపడుతుంది. 105 రకాల మందులు ఉంటున్నాయి. ఆ 105 రకాల మందులు వైద్యం కోసం ఏదైనా వెళ్తే వాళ్ళకి ఇస్తున్నారు. అక్కడ మందులు సరిపడా మీకు కావాల్సిన మందులు లేకపోతే కొరియర్లో తెప్పించి మరీ ఇస్తున్నారు. ఇంత బాగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టా దీవించుకుంటూ ఉంటారు? ఇదే కాదు, రేపో మాపో మూతపడిపోతున్న స్కూళ్ళు బ్రహ్మాండంగా తయారు చేశాడు. నాడు నేడు పేరుతో స్కూల్స్ బాగు చేశాడు, పిల్లలు చదువు చెప్పిస్తున్నాడు, బుక్స్ ఇస్తున్నాడు, షూ ఇస్తున్నాడు, బట్టలు ఇస్తున్నాడు. ఇంత మంచి చేసేది ఎవరు మర్చిపోరు. ఈ మంచిని మనం గుర్తు చేసే పనిలో ఈ 56 రోజులు 55 రోజులు ఉంది. యాక్చువల్గా రేపు మాపు మీటింగ్ జరగాలి. మనకి 21 తారీఖు మీటింగ్, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ అవును కదా, అది ఏమన్నా 4-5 రోజులు వాయిదా పడదేమో తప్ప బాగా ముందుకే ఉంది. 27 ఆ ప్రాంతాల్లో వస్తుందేమో అనుకుంటున్నాను. దానికి మీటింగ్కి మన ఊళ్ళ నుంచి జనాన్ని ఎక్కువ సమీకరణ చేయాలా. అక్కడ ఇది ఎలక్షన్ మీటింగ్, ఆ మీటింగ్ అందరూ వచ్చినట్టు చూడాలా. అట్లాగే ఇప్పుడు నేను చెప్పాను, 7 నియోజకవర్గాల్లో మన నియోజకవర్గం అత్యధిక మెజారిటీ మన ఎంపీ గారికి కావాలా. ఆ ఎంపీ గారికి వస్తే ఎక్కడా పొరపాటు జరుగుద్దని నేను అనుకోవట్లేదు. పోయినసారి 54, 55 వేలు, 56 వేలతో గెలిచాడు ఎంపీ గారు. ఇవాళ ఖచ్చితంగా 2 లక్షల పై చిలికే మనకు మెజారిటీ ఉంటుంది. 7 నియోజకవర్గాలు బాగానే ఉన్నాయి. ఎవరన్నా అది బాగోలేదు ఇది బాగోలేదు అని చెప్తే నమ్మవాకండి. జోగి రమేష్ గారి కాన్స్టిట్యున్సీ పెనమలూరు కూడా ఇవాళ బాగానే ఉందని చెప్తారు, పికప్ వచ్చేసింది. అట్లాగే పెడన, మనకు అపోహ ఏంటంటే పెడన బాగోలేదని చెప్తారు. పెడన బాగుంది, పెడన బాగా పికప్ అయింది. బందర్ నాని గారి అబ్బాయి బాగుంది. అట్లాగే గుడివాడ నానిని ఎవరు ఓడించలేరు. పామరు పోయినసారి 30 ఎక్కువ వచ్చింది, ఇవాళ మళ్ళీ అంతకంటే పెరిగేదే తప్ప తగ్గేది కాదు. అవనిగడ్డలో మనకి 20 ఎక్కువ వచ్చింది. ఇవాళ అది గ్లాసు గుర్తు, చంద్రశేఖర్ గారు వచ్చారు. ఇవన్నీ మనం ఉండం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా బాగా ఎక్కువ మెజారిటీ వస్తుంది. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని నేను 2 లక్షల పైగానే వస్తుంది అనుకుంటున్నాను. దీంట్లో మనం ఇంతకు ముందు ఈ 4 సంవత్సరాల నుంచి చిల్లర నుంచి తిరిగింది వేరు, ఈ 57 రోజులు 56 రోజులు వేరు. మన వల్ల మీరు రోజు పరిగెట్టుకుని పని మాని పని చేయవసరం. మీరు టీ తాగే సాట, నలుగురు కలిసి మాట్లాడుకునే సాట మీకు మంచి జరిగిందని చెప్పండి. అసలు ఇంకోటి ఏంటంటే వాళ్ళ కొత్త సిస్టమ్ తెలుగుదేశం వాళ్ళు బిగిన్ చేసింది ఏంటంటే, బస్సు ఎక్కుతున్నారు ఒక ఐదుగురు, ఆ బస్సు ఎక్కి ఒక ఆయన ఏం చేస్తా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, బాగా చేస్తున్నాడని చెప్తారు. ఈ నలుగురు ఎరగదీసిపోతున్నాడు. కోడూరు రోడ్డు బాగుందా? బాగోలా. అంశలదీవి రోడ్డు బాగుందా? బాగోలా. అక్కడ ఎట్టా పోయిందా, ఇది ఇట్టా పోయిందా, ఇట్టా పోయిందా, ఈ నలుగురు కలిసి దుమ్మెత్తిపోతున్నారు. ఇదేంటంటే ఒక స్ట్రాటజీ.
ఐదుగురు వాళ్ళే.
ఐదుగురు వాళ్ళు, ఒకళ్ళు ఒక పార్టీ వాళ్ళు. ఈ బస్సులో ఉన్న వాళ్ళు అందరూ అమ్మో జగన్మోహన్ రెడ్డి గారు వాడిపోతారు కావాలి, అయిపోయింది కావాలి అనుకుంటున్నారు.
4 సంవత్సరాల నుంచి అండి ఇది. ఇవాళ కాదు.
ఇదంతా నాటకాలు తప్ప ఇంకోటి కాదు. దీనికల్లా రెమెడీ అల్లా మనం చేయాల్సింది ఏంటంటే జరిగిన మంచి అన్నిటికంటే మీరు ఇందాక అన్నారు మన కోడూరే మన వాళ్ళు అందరూ బాగా పనిచేస్తున్నారు అంటే అడిగినారు ఎవరు నువ్వేనా? కోడూరు వాళ్ళకే మనం బాగా పనిచేసాం. 18,000 ఎకరాలకి, 18,000 ఎకరాలకి 10,116 మందికి చుక్క పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పెడితే ఆ ఇబ్బంది లేకుండా చేసి పెట్టిన వాళ్ళు మనం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ మనకు కాకుండా కూడా క్యారెక్టర్ మెజార్టీ వస్తుంది ఖచ్చితంగా. 100కి 100 రూపాయలు మనకే ఎక్కువ మెజార్టీ ఉంది. పోయినసారి వచ్చిన 4,000 కంటే ఒక 2,000 3,000 పెరిగి దాన్ని 7,000 చేయాలి. ఎస్పీ గారు ఖచ్చితంగా చేస్తారా? బసవయ్య గారు మాట్లాడలా ఏంటి చేసి ఏంటి
ప్రచారం చేయాలండి. మీ మెజారిటీ నియోజకవర్గమే.
మెజారిటీయా? ఏదో వరకు మెజారిటీ 30,000 అనుకోవడం ఇంకెక్కువ కావాలి, మరి ఎక్కువ కావాలి.
ప్రచారం చేయాలండి ఇది. చుక్కల భూమి గురించి బాగా ప్రచారం చేయాలి.
దీన్ని ప్రచారం చేయాలి. మీ మండలంలో, మీ మండలం అసలు కోడూరు, నేను ఇంకో మాట చెప్పా, ఆ కోడూరు రోడ్డు అడుగుతుంటే ఒరే బాబు నిన్ను సార్ సంపాకంటే రోడ్డు అయిపోతే నేను రానని చెప్పా. ఆ రోడ్డు కూడా వేస్తున్నారు, బిగించేశారు.
అది ఒకటే మమ్మల్ని ఇబ్బంది పెట్టిందండి.
మీరు కూడా ధైర్యంగా మాట్లాడచ్చు. ఘంటసాల ఆయనకి ఏం పని లేదు కోడూరు రోడ్డుతో, కానీ ఘంటసాల ఆయన కూడా కోడూరు రోడ్డు లేదుగా మీరు వాడిపోతారంటాడు. నాగాలంగానికి ఏం పని లేదు కోడూరు రోడ్డుతో, ఆ కోడూరు రోడ్డు లేదు కదా మీరు వాడిపోతూ ఉంటారు. మోపిదేవానికి సలపలానికి ఏం పని కోడూరు రోడ్డుతో? ఏమి లేదు కదా. వాళ్ళు కూడా దీని మూలంగానే వాడిపోతూ ఉంటారు. ఎక్కడ ఒకసారి లూప్ పోల్ దొరుకుద్దో దాన్ని పెట్టుకుని చెప్పడానికి ట్రై చేస్తున్నారు.
ప్లానింగ్ ఇదంతా.
ఎక్కడ ఏం మాట్లాడటానికి వాళ్ళకి అవకాశం లేదు. ధైర్యంగా చెప్పండి. చంద్రగారు 4 కిలోలు తగ్గాను, కాస్త అందరూ గట్టిగా పనిచేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.